755 రూపాయలు సంవత్సరానికి కడితే పోస్ట్ ఆఫీస్లో 15 లక్షల వరకు డెత్ బీమా, 1,00,000 రూపాయల వరకు హెల్త్ బీమా. అంటే ఒకవేళ మీకు ఏదైనా ప్రమాదం జరిగి మీరు హాస్పిటలైజ్డ్ అయితే 1,00,000 రూపాయలు మీ హాస్పిటల్ ఖర్చులకి, మీ ఖర్చుల కోసం పోస్ట్ ఆఫీస్ ఇస్తుంది. 15 లక్షలు ఒకవేళ పొరపాటున ఎవరికైనా ఏమైనా జరిగి, ఈ స్కీమ్ కట్టిన వాళ్ళకి ఎవరికైనా ఏమైనా జరిగి వాళ్ళు ప్రాణాలు కనుక కోల్పోతే ఆ నామినీకి 15 లక్షల రూపాయలు ఇస్తుంది. దీంతో పాటు ఐసీయూలో కనుక మీరుంటే రోజుకు 2,000 రూపాయలు, నార్మల్ వార్డులో ఉంటే రోజుకు 1,000 రూపాయల చొప్పున మీ మెడికల్ ఖర్చులకు ఇస్తుంది. ఆడకూతురు కనుక ఉంటే ఆ పాప యొక్క పెళ్లి కోసం మరొక 1,00,000 రూపాయలు ఇస్తుంది. అలాగే చదువుకునేటువంటి వ్యక్తి పిల్లలు కనుక ఉంటే మరొక 1,00,000. ఇగో ఇన్ని ఉన్నాయి. కేవలం 755 రూపాయల సంవత్సరానికి మీరు పోస్ట్ ఆఫీస్లో స్కీమ్ తీసుకొని కట్టడం వల్ల ప్రభుత్వం ఎన్నో రకాలు చేస్తూ ఉంది, కానీ వాటిని మనందరం అందుకోవట్లేదు. మేబీ ప్రభుత్వాలు వాటిని మనకు అందవేసేలాగా పత్రికల్లో కానీ న్యూస్లో కానీ ప్రకటనలు ఇవ్వకపోవడం ఒక కారణం. రెండోది అసలు తెలుసుకోవాలనే కుతూహలం మనలో లేకపోవడం.